హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుంది. లేచి లేవంగానే ఫస్ట్ అయితే మా వారికి టీ పెడుతూ మరో పక్కన చట్నీలోకి వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు అయితే వేపిస్తున్నాను. పాలు అయితే విరిగిపోయినాయండి. ఇంక పాలు పక్కన పడేసి టీని మళ్ళీ మా వారికి ఫ్రెష్గా అయితే పెడతాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద కోడిగుడ్లు అయితే ఉడకేయడానికి పెట్టేశానండి. పిల్లలు తాగడానికి కూడా వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంకా షానుకి మనుకి వేడి నీళ్ళు అయితే ఇచ్చేసి, ఇందాక పాలు ఇరిగిపోయినాయి కదండి, ఆ గిన్నె అయితే నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ పాలు ప్యాకెట్ అయితే కట్ చేసి మా వారి కోసము టీకి అయితే ఒక గ్లాస్ పాలు అయితే సెపరేట్గా తీసుకుంటున్నాను. ఇంకోండి ఇక్కడ వేరుశనగలు వేగిపోయినాయి కదా, అదే గ్యాస్ స్టవ్ మీద అయితే నేను మా వారికి టీ అయితే పెడుతున్నాను. ఈ లోపల టీ మరిగే లోపల నేను చట్నీ కోసం అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు వేరుశనగులు అయితే మిక్సీ పట్టేశాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టీ కూడా మరిగిపోయిందండి. మా వారికి అయితే నేను టీ అయితే ఇచ్చేసి ఇంకా ఇడ్లీ వేయడం అయితే స్టార్ట్ చేస్తాను. నిన్న రాత్రి నేను పడుకునేటప్పుడు ఇడ్లీ పిండి అయితే రుబ్బానండి, రాగి ఇడ్లీ వేద్దాము అనేసి. రాగి ఇడ్లీ ఎలా వేస్తావో ప్రాసెస్ చెప్పు బావని అని అడుగుతారండి. నా వంటలు నాకే నికరం ఉండదండి. ఒక రోజు చాలా బాగా వస్తుంది, ఒక రోజు రాదు. సో నా రెసిపీస్ మీరైతే ఫాలో అవ్వద్దు.
టైం అయితే 8:15 అవుతుందండి. షాను మను వాళ్ళిద్దరిని స్కూల్కి అయితే పంపించేశాను. ఈరోజు మను అయితే తిక్కపేచి పెట్టేసిందండి, ఏడుస్తూనే ఉన్నది స్కూల్కి వెళ్ళను వెళ్ళను అనేసి. మరి ప్రాబ్లం ఏంటో తెలీదు. ఈరోజు ఎలాగో షాను మను వాళ్ళకి ఎగ్జామ్సే కాబట్టి హాఫ్ డేనే, 11:15 వరకే స్కూల్ ఉంటుంది. సో స్కూల్కి కొంచెం ఎర్లీగా వెళ్ళి అసలు టీచర్ని ప్రాబ్లం ఏంటి అన్నది కనుక్కుని అయితే వస్తానన్నమాట. సో పిల్లలు ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్ళారు కదండి, నేను క్విక్గా వంట పని పూర్తి చేసేసుకుని తర్వాత ఎడిటింగ్ పని పూర్తి చేసుకుని వాళ్ళు వచ్చే లోపల కొంచెము కాళ్ళకి పెడిక్యూర్ అండ్ మెనిక్యూర్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఆ పని అయితే కంప్లీట్ చేసేస్తాను.
పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించిన తర్వాత నేనైతే వాకింగ్కి వెళ్ళలేదు. క్లైమేట్ అలా వర్షం వస్తున్నట్టు అలా ఉందనమాట. ఇంకా త్వరగా వంట పని పూర్తి చేసేసి ఎడిటింగ్ను కొంచెము కాళ్ళకి స్కిన్ కేర్ లాంటివి తీసుకుందామని అనుకుంటున్నాను. అందుకనేసి వంట అయితే వండేస్తున్నానండి. ఈరోజు చికెన్ కోడిగుడ్లు కూర అయితే వండుతున్నాను. పిల్లలు ఎలాగో ఆఫ్టర్నూన్ భోజనానికి ఇంటికి వస్తారు కదా, ఇష్టంగా తింటారు అనేసి. సో కూర అయితే వండేసానండి. ఇంకా నా టైం ఇప్పుడు నా కోసం నేను టైం స్పెండ్ చేసుకుంటాను. ఈరోజు నేను చేసిన ఈ చికెన్ కోడిగుడ్లు కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. పిల్లలు మా హస్బెండ్ చాలా ఇష్టంగా అయితే తిన్నారు. నాకు భలే హ్యాపీ అనిపించింది.
మొన్న ఇంట్లోనే నేను పెడిక్యూర్ అండ్ Manicure అయితే చేసుకున్నానని చెప్పాను కదండి. సో ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది చూపిస్తానండి.
ముందైతే నా కాళ్ళని నేను ఒక 10 మినిట్స్ అలా వాటర్లో అయితే సోక్ చేసుకున్నానండి. ముందైతే నేను క్యాలెస్ని రిమూవ్ చేసుకుంటున్నాను. నాకు పెద్ద ఎక్కువగా పగుళ్ళు ఉండవండి, ఎందుకంటే నేను రెగ్యులర్గా Agaro Callus Remover ను ఉపయోగించి డ్రై స్కిన్ అంతా రిమూవ్ చేసుకుంటాను. దీంట్లో 3 రోలర్ హెడ్స్ ఉన్నాయండి. Like coarse, medium, fine roller heads అనమాట. మీకున్న రిక్వైర్మెంట్ బట్టి రోలర్ హెడ్ని సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో 2 స్పీడ్ సెట్టింగ్స్ ఉన్నాయండి. మనం ఇది ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఒక్కసారి ఛార్జింగ్ పెడితే చాలా డేస్ మనకి ఇది వచ్చేస్తుంది. పాదాలని ముందుగా సోక్ చేసుకుని తర్వాత అయితే నేను బాగా డ్రై అవనిచ్చి ఇప్పుడైతే క్యాలస్ రిమూవ్ చేసుకుంటున్నాను. చూసారండి, మనము డ్రై స్కిన్ ఏమీ లేదు అని అనుకుంటాం, కానీ ఇలా రిమూవ్ చేయగా చేయగా మనకి స్కిన్ పైన చాలా డ్రై స్కిన్ అయితే ఇలా బయటకు అయితే వచ్చేస్తుంది అనమాట. సో పాదాలకి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేస్తున్నానండి. సో చూసారు ఇప్పుడు నా పాదాలు ఎంత నీట్గా అయితే Manicure చేసుకుందాం అనుకుంటున్నాను. దీనికోసం Agaro nail driller and polisher అయితే ఉపయోగిస్తున్నానండి. దీంట్లో 5 స్పీడ్ సెట్టింగ్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఛార్జ్ చేస్తే మనము 3 అవర్స్ అయితే ఉపయోగించుకోవచ్చు. సో ప్యాక్ ఓపెన్ చేస్తే మనకి యూజర్ మాన్యువల్తో పాటు 8 Attachments అయితే వస్తాయండి. ఈ 8 అటాచ్మెంట్స్లో మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇది నెయిల్ డ్రిల్లర్ మెయిన్ యూనిట్ అండి. దీంట్లో మనకి LED light option కూడా ఉన్నది. సో నా రిక్వైర్మెంట్ని బట్టి నేను లాంగ్ కోన్ బిట్ అయితే అటాచ్మెంట్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ అగారో నెయిల్ డ్రిల్ అండ్ పాలిషర్లో మనకి 5x speed modes అయితే ఉన్నాయండి. LED light option కూడా ఉంది. నేను లాంగ్ కోన్ బిట్ అటాచ్మెంట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను కదండి. ఈ అటాచ్మెంట్తో నేను నా నెయిల్స్ని పాలిష్ చేసుకుంటున్నాను. అలాగే సైడ్ వాల్స్ని, క్యూటికల్స్ని అయితే రిమూవ్ చేసుకుంటున్నానండి. ఒక్కోసారి గోర్లు పక్కన చిన్న చిన్నవి వచ్చేసి అవి ఎంత గుచ్చుకుపోతున్నాయో, ఆ తోలు ఇలా లాగుతుంటే బాధ వచ్చేస్తుంది అనమాట. సో దీంతో నేను అవన్నీ చక్కగా అయితే రిమూవ్ చేసేసుకున్నానండి. ఈ అటాచ్మెంట్తో నేను సైడ్ వాల్స్ని, క్యూటికల్స్ని రిమూవ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే నేను పెల్టెడ్ వూల్ బిట్ అయితే ఉపయోగిస్తున్నానండి. ఈ అటాచ్మెంట్తో నేను నెయిల్ సర్ఫేస్ని మొత్తాన్ని పాలిష్ చేసుకుంటున్నాను. అలాగే ఎక్స్ట్రా పార్ట్స్ లాంటివి ఉంటే వాటిని అన్నిటినీ అయితే నేను క్లీన్ చేసుకుంటున్నానండి. మీరు చూసారా నెయిల్స్ ఎంత నీట్గా అయితే క్లీన్ అయిపోయినాయో అని. ఈ ప్రోడక్ట్లో మనకి టోటల్గా 8 Attachments అయితే వచ్చాయి కదండి. మీ రిక్వైర్మెంట్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఆ 2 అటాచ్మెంట్స్ని యూజ్ చేశాను. తర్వాత ఇంకా నేను టోస్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నెయిల్స్ని కట్ చేసేసుకున్నానండి. సో టోస్ని క్లీనింగ్ చేసుకోవడం కోసం నేను సఫైర్ కోన్ బిట్ అనే అటాచ్మెంట్ అయితే యూజ్ చేస్తున్నానండి. దీంతో నేను క్యాలస్ని రిమూవ్ చేసుకున్నాను. డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి నెయిల్స్ కట్ చేశాను కదా, మంచి Shape వచ్చేలాగా నేను దాన్ని అయితే యూజ్ చేశాను అనమాట. సో మొత్తం ఇంగోండి, నాకు కాళ్ళు వేలు చాలా త్వరగా పెరిగిపోతాయండి. సో నెయిల్స్ కట్ చేసుకుని క్యాలస్ని రిమూవ్ చేసి డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి నెయిల్ అయితే మంచిగా Shape చేసేసాను. ఈ ప్రోడక్ట్తో పాటు మనకి డస్ట్ కంట్రోల్ షీల్డ్ కూడా వచ్చిందండి. ఇంకా నేను నెయిల్స్ని చక్కగా నెయిల్ పాలిష్ అయితే వేసేసుకుంటున్నాను. నెయిల్స్ చూసారు ఇప్పుడు ఎంత బాగున్నాయోని. టోస్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి కదండి. ఇప్పుడు సో ఫైనల్గా నేను ఫుట్ మసాజర్ని అయితే ఉపయోగిస్తున్నానండి. ఇది AGARO automatic foot spa and massager అండి. దీంట్లోకి మనము 70% వరకు వాటర్ వేసుకుని ప్లగ్ ఆన్ చేసుకుని ఇక్కడ పవర్ బటన్ని క్లిక్ చేస్తే ఆన్ ఆఫ్ అవుతుందనమాట. దీంట్లో మనకి టెంపరేచర్ ఇంక్రీజ్ డిక్రీజ్ కూడా ఉంటుందండి. సో టెంపరేచర్ని సెట్ చేసుకుని మనము దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మనము ఎంత టైం పెట్టుకోవాలి అనుకుంటున్నాం అన్నది కూడా టైమర్ని ఉపయోగించుకోవచ్చు. దీంతో మనము స్పా చేసుకోవచ్చు, అలాగే మసాజ్ కూడా చేసుకోవచ్చు అండి. కావాలంటే రెండు కూడా ఒకేసారి చేసుకోవచ్చు. మనం ఎప్పుడైతే మసాజర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నామో అప్పుడు ఇలాగా రోలింగ్ అవుతూ ఉంటుందండి. మనము కొంచెం సేపు వాటర్ వేడెక్కనిచ్చి అప్పుడు కాళ్ళు ఇందులో పెట్టుకున్నాం అనుకోండి, కాళ్ళకి చాలా రిలాక్సింగ్గా ఉంటుందండి. చాలామంది ఎక్కువగా నుంచుని పనులు చేస్తూ ఉంటారు. కాళ్ళు బాగా నిప్పుల కింద ఉన్నాయి అనుకున్న వాళ్ళు పాదాలకి ఎలాగ రిలాక్సింగ్కి మసాజ్ అయితే పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను యూజ్ చేసిన ఈ మూడు ప్రోడక్ట్లు మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడ మధ్యలో పింక్ కలర్ స్టోన్ ఉంది కదండి, దానితో మనము క్యాలస్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే స్పా ఆప్షన్ అయితే సెలెక్ట్ చేశానండి. స్పా ఆప్షన్ సెలెక్ట్ చేసినప్పుడు మనకి ఇలాగా వాటర్ బబుల్స్ అయితే వస్తాయన్నమాట. నా స్పా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ ఆటోమేటిక్ ఫుట్ స్పా నుంచి వాటర్ని రిమూవ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇలా వాటర్ అవుట్లెట్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేస్తే వాటర్ అంతా ఇలాగా బయటకు వెళ్ళిపోయి డ్రైన్ అయిపోతుంది. సో ఇంట్లోనే నేను పెడిక్యూర్ అండ్ మ్యానిక్యూర్ చేసుకోవడానికి ఉపయోగించిన ఈ ప్రోడక్ట్ లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. Go and check it out.
Time అయితే 11:20 అయ్యిందండి. షానుని మనుని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను.
నేను చేసుకున్న ఈ pedicure and manicure after bath అయితే చేసుకున్నానండి. ఎందుకంటే కాళ్ళను మనం ఎలాగూ సోక్ చేయాలి కదా, స్నానం చేసినప్పుడు అయ్యి సోక్ అవుతాయి, ఇంకా ఎక్స్ట్రా ఇంకో 10 మినిట్స్ సోక్ చేసుకుంటే సరిపోతుంది అనేసి. ఇంకా నేను పిల్లలిద్దరిని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసానండి. వాళ్ళని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత నేను స్టవ్ మీద బియ్యం కడిగైతే పెట్టాను. ఆల్రెడీ ఇందాక కూర అయితే వండేసాను కదండి, దాన్ని మధ్యలో కట్టేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మేము అన్నం తినేసరికి చల్లారిపోతుంది కదండి. సో ఆ నీళ్ళు మేము అన్నం తినేటప్పుడు ఎవాపరేట్ చేశాను అనుకో, కూర వేడిగా ఉంటుంది, అన్నము వేడిగా ఉంటుంది అనేసి. ఇంకా పిల్ల మార్నింగ్ టిఫిన్ ఏమి తినలేదు కదా, ఇప్పుడు ఆకలేస్తుందంటండి. మా ఇద్దరి మధ్య డిస్కషన్ వినండి. ఎంత తిక్కోనండి, ప్రతి దానికి చెయ్యాడిస్తుంది. నాకు అలా చెయ్యి మీదకెత్తిందంటేనే కోపం వచ్చేస్తుంది.
త్వరగా తినిపించే,
అమ్మా
త్వరగా తినిపించే.
నువ్వు తిన్నాను కదా అన్న,
తింటానా?
మరి టిఫిన్ తినలేదు? నేను నీకు బియ్యం వేయలేదు రా, నువ్వు తినవేమో అనుకుని పొద్దున కూడా తినలేదు కదా. నిజంగా తింటావా? అయ్యో బియ్యం వేయలేదు నీకే.
తినిపిస్తాను స్కూల్ దగ్గర.
అన్నం తింటే, అన్నం పొద్దున్న టిఫిన్ తింటేనే తినిపిస్తానని అక్కకన్నా నీకు అనలేదు.
నాకన్నా నువ్వు
నేను అక్క అనుకుని నీకు చెప్పేసానేమో కానీ నీకు కాదమ్మా.
స్కూల్ దగ్గర నాకు చెప్పు.
అదే నేను అక్క అనుకుని నీకు చెప్పేసాను. నువ్వు టిఫిన్ తినలేదు కదా తల్లి పొద్దున్న.
నువ్వు అబద్ధాలు చెప్పుకో.
టిఫిన్ తింటేనే అన్నం పెడతారు ఎవరైనా కూడా.
అబద్ధాలు చెప్పుకో.
అబద్ధాలు ఏంట్రా బాబా. నువ్వు టిఫిన్ తిన్నావా పొద్దున్న?
తిన్నా.
మరి
అబద్ధాలు చెప్పుతున్నావు.
నువ్వు తిన్నావా అన్నం పొద్దున్న టిఫిను?
తిన్నా. తిన్నా.
అయితే నేను నీకు అన్నము లేదు,
తిన్నా.
తినలేదు కాబట్టి అన్నం ఎదగలేదు. మను నువ్వు చీటింగ్ చేయకురా, తింటేనే నీకు. పొద్దున్న అమ్మని ఎంత తీసుకొచ్చా చెప్పు. అమ్మ కొట్టిందా నిన్ను?
కొట్టు కొట్టు.
కొట్టేనా? బాగా తగిలినాయా చెప్పు, దెబ్బలు తగిలినాయా బాగా?
ఇంకా అదైతే పేచి మొదలుపెట్టిందండి. అది అసలు ఒక్క మాట అన్నివ్వదండి, పెద్ద రీసౌండ్ వేసుకుని ఏడుస్తుంది, చెవులు చిల్లెట్టేస్తుంది అనమాట. ఇంకైతే అది అలా ఏడుస్తుంది. నేను మార్నింగ్ నుంచి గిన్నెలు అయితే క్లీన్ చేయలేదండి, వాటిని అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే రైస్ ఉడికిపోతే అన్నాన్ని కూడా వార్చాలన్నమాట. ఇంకా మను అయితే అలా ఏడుస్తుంది కదా, కాసేపు అయితే దాన్ని ఎత్తుకుని ముద్దాడాలండి. ఎత్తుకుని ముద్దులు పెట్టలేదు అనుకోండి అలా ఏడుస్తూనే ఉంటుంది అనమాట. దాన్ని తిడతాను కానీ నేను కాసేపు కూడా ఉండలేనండి, వెంటనే ఎత్తుకుని ముద్దాడతాను. ఎంత విసిగిచ్చిందంటే ఈరోజు నాకు చేతికి ఏదైనా దొరికితే గట్టి కొట్టేయాలనిపించిందండి, అంత విసిగిచ్చేసింది. తిక్కదండి, ఎంత పేచీ పెడుతుందంటే అంత పేచీ పెడుతుంది అనమాట. మళ్ళీ నేను ఎన్ని తిట్టండి ఎన్ని కొట్టండి, పోనీ అమ్మ కోపం వచ్చేసింది పక్కకి వెళ్ళిపోదామని అనుకోదు, నా వెనకాలే నాకు చిరాకు వచ్చి కొద్దీ నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది తిరుగుతూ ఉంటుంది. అదేంటంటే అమ్మ తిట్టింది కదా ఇప్పుడు నన్ను ఎత్తుకుని ముద్దు పెట్టుకోవాలి అనేసి అనుకుంటుంది అనమాట. నాకు ఆ కోపంలో ఇంకా దాన్ని దగ్గరికి కూడా తీసుకోబుద్ది కాదు. మళ్ళీ ఒక 5 minutes 6 minutes అలా ఆగి ఇలా చేయకూడదు ఇలా చేయకూడదు అని నాకు నేను చెప్పుకుని మళ్ళీ దాన్ని అయితే ఎత్తుకుని ముద్దాడతాను అనమాట. మార్నింగ్ కూడా స్కూల్కి నువ్వే తీసుకెళ్ళు, నువ్వు తీసుకెళ్తేనే వస్తాను అని అంటే మార్నింగ్ మళ్ళీ నేనే తీసుకుని వెళ్ళానండి. అంటే మా హస్బెండ్ కూడా వచ్చారు, నేను బైక్ మీద నేను వస్తేనే వెళ్తాను అందనమాట. అప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్ళాక గేటు దగ్గర దాన్ని ముద్దులు పెట్టుకున్నాక అప్పుడు స్కూల్ లోపలికి అయితే వెళ్ళిందండి. ఇంకోటి కూర అయితే వాటర్ మొత్తం ఎవాపరేట్ చేస్తాను. కూర అయితే మాత్రం భలే టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. చికెను కోడిగుడ్లు కూర అయితే వండానండి ఈరోజు. రైస్ అయితే ఉడికిపోయింది, ఇంకా అన్నాన్ని అయితే వాష్ చేసుకుంటున్నాను నేను.
ఇంకా పిల్లలకైతే అన్నం నేనే తినిపించేస్తానండి. ఇప్పుడు మను తిను అనేసి దానికి అన్నం పెట్టించాను అనుకోండి, ఆ పిల్ల మళ్ళీ గంటల తరబడి తింటుంది, మళ్ళీ చివరికి వదిలేస్తుంది అనమాట అన్నము. అందుకనేసి ఇంకా నేను తినిపించేద్దాము అనేసి కొంచెం అన్నము కూర అయితే పెట్టుకున్నానండి.
చెప్తే బడ్జెట్ పెట్టేస్తాను ఇందులో.
2 గుడ్లు వాళ్ళిద్దరికైతే వేసేసాను అనమాట. కూర మా షాను చాలా ఎక్కువ కలిపించుకుని తింటుంది, మా మను ఏంటంటే ఓన్లీ ముక్కలతోనే తింటుంది అనమాట. సో మళ్ళీ దానికి ఎవరి రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళకి కూరని అడ్జస్ట్ చేస్తూ వేస్తూ వాళ్ళకైతే తినిపించేసాను అనమాట. ఇంక ఇక్కడ నేను vlogs అవి చూస్తూ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. సో ఈరోజు ఈ వ్లాగ్ని అయితే మిస్ చేయకండి. ఈరోజు ఈ వ్లాగ్లో నేను మాది August నెలలో ఇంటి ఖర్చులు ఎంత అయ్యాయి అన్నది ఇవన్నీ నేను మీకు అయితే చెప్తాను. అలాగే మనీ Saving విషయంలో నా ఒపీనియన్ ఎలా ఉంటుంది అన్నది కూడా ఈ వ్లాగ్లో మీతో అయితే డిస్కస్ చేశానండి. మా వారైతే భోజనానికి వచ్చారండి. ఆయన భోజనానికి వస్తూ వస్తూ సీతాఫలాలు అయితే తీసుకొచ్చారండి. ఇప్పుడు అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అంటారు కదండి, మా ఇంట్లో ఎప్పుడు అదే జరుగుతుంది. మా శానమ్మ సీతాఫలాలు సీతాఫలాలు అని అడిగి మొన్నటి నుంచి అడుగుతుంటే తీసుకురాలేదండి. ఇంకా ఇప్పుడు చూసారా ఎన్ని సీతాఫలాలు తెచ్చేసారంటే ఒక కవరుడు సీతాఫలాలు అయితే చిదిగేపోయినాయండి. ఒక కవర్లో మంచిగా ఉన్నాయి, ఒక కవరుడు సీతాఫలాలు అయితే చిదిగిపోయినాయి అనమాట. పొద్దున్న సాయంత్రం ఎన్నెన్ని సీతాఫలాలు తినేసానో నాకే తెలియదండి. ఈ పళ్ళెంలో పట్టినన్ని వరకు పెట్టాను, మిగతా చిదిగిపోయిన కాయలన్నీ ఇంకా ఇది సర్దడం పూర్తయిన తర్వాత పెరుగన్నంలో నంజుకుని అయితే తినేసామన్నమాట. చాలా కాయలు అయితే ఇలా చిదిగిపోయినాయండి. నాకు చాలా చాలా ఫేవరెట్ ఫ్రూట్ ఏమైనా ఉంది అంటే అది సీతాఫలాలేనండి. ఇంక ఇప్పుడైతే మా షాను వాళ్ళకి మ్యాథ్స్ క్లాస్ అయితే జరుగుతుందండి. Abacus teacher maths, Rubik cube, Telugu classes అయితే తీసుకుంటారండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టీచర్ కాంటాక్ట్ నెంబర్ అడగండి, నేనైతే మీకు ఇస్తాను. ఇంకా పిల్లలైతే ఆ క్లాస్ అయితే వింటున్నారనమాట. మా షానుకేమో మ్యాథ్స్ అంత త్వరగా ఎక్కదండి, మా మనుకేమో మ్యాథ్స్ చాలా ఇష్టంగా ఎక్కుతుంది అనమాట. షాను కూడా అర్థం చేసుకుంటుంది కానీ ఎక్కువ సార్లు అయితే చెప్పించుకుంటుందండి నాకు లాగాని. నేను చిన్న చిన్న ఎడిషన్స్ సబ్స్ట్రాక్షన్స్ అయితే నేను బాగానే చేస్తాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మాత్రము వంట త్వరగానే స్టార్ట్ చేస్తానండి. 5 o'clockకే మొదలు పెట్టేశాను, వర్షం వస్తుంది కదా త్వరగా తినేద్దాము అనేసి. చిక్కుడుకాయ కూర అయితే వండుతున్నానండి. కూర చాలా బాగా వండాను.
టైం అయితే కరెక్ట్గా 6 o'clock అయ్యిందండి. ఇంకా ఈరోజు ఫుల్ వర్షం వచ్చింది. ఇంత వర్షం వచ్చినందుకు గాను పిల్లలకి కరాటే క్లాస్ అయితే లేదు. ఇంకా లేట్ ఎందుకు, కనీసం ఇంట్లో ఉన్నప్పుడైనా ఎర్లీగా తిందాము అనేసి నేనైతే కూర వండుతున్నానండి. ఈరోజు కూర అయితే మాత్రము మార్నింగ్ చికెన్ ఎగ్ వండాను కదా, ఇప్పుడైతే మాత్రము చిక్కుడుకాయలు ఇగురైతే పెడుతున్నానండి. కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా నేను బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తాను, రైస్ కూడా అయిపోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత లైవ్కి వచ్చాను నేను. తర్వాత పిల్లల్ని కాసేపు అయితే చదివించానండి.
ఇప్పుడైతే మాత్రము నేను ఈరోజు మధ్యాహ్నం ఎందుకు vlog సరిగ్గా షూట్ చేయలేదు అంటే ఈరోజు బడ్జెట్ ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను. స్టవ్ మీద అయితే నేను బియ్యం కడుగు పెట్టానండి. అన్నం ఉడకడానికి అయితే టైం పడుతుంది. సో ఈ లోపల August నెలలో ఎంత ఖర్చులైనాయి ఏంటి అన్నది చెప్తానన్నాను కదండి, అదైతే చెప్తాను. నేను బడ్జెట్ వీడియోస్ తెగ పెడత ఎందుకులే, ప్రతి నెల అయ్యే ఖర్చులే కదా అనేసి మానేస్తానండి. అయితే మన సబ్స్క్రైబర్లో కొంతమంది నాకు కామెంట్స్లో అయ్యి చెప్తూ ఉంటారన్నమాట, భవానీ నాకు నీ బడ్జెట్ వీడియోలు అంటే చాలా ఇష్టము, అవి చూసే నేను మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాము, నువ్వేంటి భవానీ బడ్జెట్ వీడియోలు పెట్టడం మానేసావు అని అడుగుతూ ఉంటారండి. నాకు ఎలా అంటే ఇప్పుడున్న నా ఆడియన్స్లో సెట్ కింద ఉంటారండి ఆడియన్స్. కొంత సెట్ ఆఫ్ ఆడియన్స్ ఏమో budget related, money saving videos ఇలాంటివి ఇష్టపడతారనమాట. కొంతమంది ఓన్లీ నా డైలీ రొటీన్ రోజు చేసుకుని ఇంట్లో పనులు వీడియో తీసి పెడతా వాటిని ఇష్టపడతారు. కొంతమంది ఆడియన్స్ ఎలా అంటే ఫన్ అంటే ఇప్పుడు మా వారితో సరదాగా మాట్లాడుతూ చేసే వీడియోలు, పిల్లలతో సరదాగా మాట్లాడుతూ చేసే వీడియోలు, ఫ్రాంక్ వీడియోలు ఈ టైప్ అయితే ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇలా ఒక్కొక్కరు ఒక్కో కేటగిరీలో ఉంటారండి. సో అందరినీ సాటిస్ఫై చేయాలి కదా. సో ఈరోజు వీడియోలో August నెలలో ఇంటి ఖర్చులకి ఎంత అయింది ఏంటి అన్నది అయితే మీకు చెప్తానండి. మీకు ప్రీవియస్ మంత్స్ అన్నీ కంపేర్ చేసుకుంటే ఈ నెల మా ఇంటి ఖర్చులు చాలా తక్కువయ్యాయండి. సో ఎంత అయింది ఏంటి అన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను రండి. ఈ August నెలలో అయిన ఖర్చులు మీకు చూపించడానికి ముందు ఒక మాట అయితే చెప్తానండి. అదేంటంటే మేము ప్రతి నెల బడ్జెట్ అయితే రాసుకుంటామండి. ఫస్ట్ రాసుకోము మేము, మా హస్బెండ్ అయితే ఎక్సెల్ షీట్లో అయితే నోట్ చేస్తూ ఉంటారన్నమాట. మేము ఎలా చేస్తామంటే మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆ రోజు మొత్తంలో ఆయన ఎన్ని ఖర్చులు పెట్టారు అన్నది నోట్ చేసుకుంటారన్నమాట. సో అప్పుడు నన్ను అడుగుతారు, ఈ రోజు నువ్వేమన్నా ఖర్చులు చేసావా అని అడుగుతారండి. మ్యాక్సిమం నేను ఇంటి నుంచి అసలు బయటికి వెళ్ళేదే ఉండదు. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడము, లేకపోతే ఈవినింగ్ కరాటేకి, మార్నింగ్ వాకింగ్కి ఇలా తప్పించి నేను బయటికి వెళ్ళి ఖర్చులు పెట్టేది ఏమీ ఉండదనమాట. కానీ ఎప్పుడైనా అప్పుడప్పుడు బయటికి వెళ్తూ ఉంటే కూరగాయలు అవి తెచ్చుకుంటాను, లేకపోతే చికెన్ మటన్ అవి మా వారు నన్ను బయట నుంచి నువ్వు తెచ్చేసి వండేసి నేను రావడానికి లేట్ అవుతుంది కదా అని అడుగుతూ ఉంటారు. ఎగ్స్ తినాలనిపిస్తే ఎగ్స్, బ్రెడ్ ఇలాంటివి బయట నుంచి నేను తీసుకుని వస్తూ ఉంటాను అనమాట. పిల్లల్ని డబ్బులు ఇచ్చి తీసుకురమ్మన్నా తీసుకొస్తూ ఉంటారు. సో అలా మా వారు ప్రతిరోజు బడ్జెట్ని నోట్ చేసేటప్పుడు ఈ రోజు నువ్వేమైనా ఖర్చులు చేసావా అని అడుగుతారండి. సో అలా అడిగినప్పుడు ఈరోజు నేను ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టాను, నేను ఈరోజు 200 రూపాయలు ఖర్చు పెట్టానని చెప్తే నా ఖర్చులు తన ఖర్చులు అన్నింటినీ సిస్టంలో అయితే నోట్ చేసేస్తారనమాట. అలా నెల మొత్తం నోట్ చేసుకుంటామండి. నెలంతా అయిపోయాక నాకు వీడియోకి కావాలి ఎంతెంత అయ్యింది లిస్ట్ రాసివ్వండి అని అంటే మా వారైతే ఇలా రాస్తారనమాట. ఇందులో ప్రతి నెల ఉంటుందండి. ఇప్పుడు ఇది మీరు చూస్తే ఇది August నెల కదా. సో ఆగస్టుకు ముందున్న ప్రతి నెల బడ్జెట్లు మేమైతే రాసుకున్నాము. ఇది జూలై అండి.
తర్వాత మేము ఏమైనా ట్రిప్కి ఇలాంటివి వెళ్తాం కదా, లోనావాలా వెళ్ళామన్నా ట్రిప్ బడ్జెట్ కూడా ఇలా రాసుకున్నాము. తర్వాత జూన్ నెల బడ్జెట్ అండి ఇదైతేని. ఇది జూను, ఇది పక్కది మే. ఇలా ప్రతి నెల బడ్జెట్ ఫస్ట్ సిస్టంలో అప్డేట్ చేసుకుంటాము. వీడియో చేయాలి అనుకున్నప్పుడు నోట్బుక్లో అయితే రాసుకుంటాం అనమాట. సో చాలామంది అంటారు, ఓ అమ్మో నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఖర్చులు పెట్టుకుంటావా, ప్రతీది రూపాయి రాసుకోవాలా అని ఇలా అంటారండి. ఇప్పుడు మనకి చాలా లక్షల్లో జీతం వచ్చింది అనుకోండి, రాసుకోకపోయినా పర్వాలేదు. మేము బడ్జెట్ అన్నది ఇప్పుడు వీడియో కోసం రాసుకోవడం కాదండి, మేము ఎప్పుడు ఎంత ఖర్చు అయింది ఏంటి అన్నది ఒక లెక్క వేసుకుంటాం అనమాట. అంటే మాకు వచ్చేది, మా వారికి స్టార్టింగ్లో చాలా తక్కువ శాలరీ వచ్చేది, స్లో స్లోగా ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. ఇంక్రీజ్ అవుతుంది కదా అని వచ్చిన మొత్తాన్ని మాకు ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు. ఎందుకంటే మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మేము వాళ్ళ కోసము గోల్డ్ అంటే సేవింగ్ చేసుకోవాలి, తర్వాత మళ్ళీ మేము ఇల్లు కొనుక్కోవాలన్నా ఏమన్నా మొత్తం మేము మా వారి మీద డిపెండ్ అయ్యి ఉన్నాం కాబట్టి సో సేవింగ్ అనేది అవసరం అనేసి నేను పెళ్ళైనప్పటి నుంచి సేవింగ్ ఎక్కడ వృధా కాకుండా మంచిగానే చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు నా ఇన్కమ్ కూడా యాడ్ అయ్యింది కదా, సో కొంచెం మేము తిరుగుతున్నాము, ఊరు లాంటివి తిరుగుతున్నాము. అయితే దానివల్ల మాకు ఎంజాయ్మెంట్ వస్తుంది. ఎంజాయ్మెంట్ రావాలి తప్పించి వృధా ఖర్చులు అవ్వకూడదు అన్నది మా పాలసీ అనమాట. సో అందుకని మేము అప్పుడు నా శాలరీ లేకపోయినా మేము రాసుకునే వాళ్ళము. ఇప్పుడు నాది వచ్చినా కూడా ఎక్కడ వేస్ట్ అవ్వకూడదు. నా శాలరీని మా హస్బెండ్ మర్చిపోవాలి, ఆయన శాలరీలోనే మేమిద్దరము ఇంటిని నడపాలి అన్నది మా గోల్ అనమాట. నా శాలరీ మొత్తం నాకు ఆ నెల 50,000 వచ్చినా, 60,000 వచ్చినా, 70,000 వచ్చినా రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా అది మొత్తం మనం సేవ్ చేసుకుని హౌస్ కొనుక్కోవాలన్నది నాది ప్లాన్ అనమాట. ఈరోజు లైవ్లో ఒకళ్ళు అడిగారండి, నీకు వచ్చే శాలరీని ఎలా సేవ్ చేస్తున్నావు అక్క అని. నా శాలరీ అంతా మా హస్బెండే చూసుకుంటారండి, ఆయనే సేవింగ్స్ అయితే చేస్తారనమాట. సో ఇప్పుడైతే మాత్రము నువ్వే చేస్తున్నావా అని అంటే నేనే కాదండి, ప్రతి ఒక్కళ్ళు చేస్తారు అండ్ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి. ఎన్ని లక్షలు ఎలా వచ్చినా కూడా దుబారాగా చేయకుండా మనీని సేవ్ చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్నగా మొదలుపెట్టిన సేవింగ్స్ మనకి తర్వాత చాలా హెల్ప్ అవుతాయి అని నేను నమ్ముతాను అనమాట. పోనీ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు సేవ్ చేసుకోకపోయినా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ ఎంత ఖర్చు పెడుతున్నాము, మనకి ఏమైనా వృధా అవుతుందా అన్నది తెలుసుకుంటే మంచిది. కొంతమంది ఉంటారండి, ఎలా అంటే వాళ్ళకి జీతం వస్తుంది, జీతం వచ్చిన 2-3 రోజులకి డబ్బులన్నీ అయిపోతాయి, దేనికి అయిపోయింది ఎలా అయిపోయింది అన్నది వాళ్ళకి వైనం ఉండదు అనమాట. నేను బడ్జెట్ వీడియోస్కి అదే మనీ సేవింగ్ వీడియోస్ చేసినప్పుడు ఎన్ని కామెంట్స్ వచ్చేవి ఇలాంటివి. సో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇన్కమ్ ఎంత వస్తుంది, వాళ్ళ ఖర్చులు ఏంటి అన్నది మనము ట్రాక్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఈజీగా అయితే మనీ సేవ్ చేయగలుగుతారు. సో ఇప్పుడు నేనైతే మీకు ఎంత అయింది ఏంటి అన్నది చూపిస్తాను రండి. సో ఇదిగోండి, August నెల బడ్జెట్ అంతా ఇలా రాసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే నేను మీ అందరికీ ఒక విషయం అయితే చెప్తానండి.
మనము మనీ Saving అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఒక విషయం ఉందన్నమాట. మనీ Saving అంటే ఒక పెద్ద బరువు కింద అనుకుంటారండి, లేదా పిసినారితనం అని అనుకుంటారు. అలా కాదండి, మనీ Saving అన్నది ఒక పెద్ద బరువు కాదు, అది పిసినారితనము కాదు. అది మన భవిష్యత్తు కోసం మనం వేసుకునే ఒక చిన్న పునాది లాంటిదనమాట. ఎలాగైతే రోజుకి మనము ఇటుక ఇటుక పెట్టి ఇల్లు కట్టుకుంటామో, అలాగే రోజు కొంచెం డబ్బును ఆదా చేస్తే భవిష్యత్తులో మన ఆర్థిక స్థితి చాలా మెరుగుపడుతుందండి. సో ఇంకోటి ఇప్పుడు మా ఖర్చుల లిస్ట్ అయితే చూపిస్తాను మీకు. బిల్స్ అండ్ ఫీజు, మేము ఎప్పుడు మనీ ఖర్చులు రాసుకునేటప్పుడు ఇవే ఫాలో అవుతామండి. ఎంతెంత బిల్స్ అయినాయి, దేనికి ఎంత ఫీజులు కట్టామన్నది నోట్ చేసుకుంటాము. సేమ్ అండి, ప్రతి నెల common house rent, home, dance, karate, term insurance, maintenance, gas, electricity, Jio fibre. So వీటన్నిటికి కలిపి మాకు 22,917 రూపాయలు అయ్యిందనమాట. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, గ్యాస్ మేము 3 మంత్స్కి ఒకసారి మాత్రమే వేయించుకుంటాము, ఇది ప్రతి నెల ఉండదు. ఇంకా టర్మ్ ఇన్సూరెన్స్ కోసం చెప్పండి అని అడుగుతున్నారండి. దీని గురించి మాకు పూర్తిగా అవగాహన లేదు. సో ఇలాంటి వీడియోస్ అయితే నేను చేయలేనండి. మీకు ఎవరికైనా టర్మ్ ఇన్సూరెన్స్ కోసం తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు చాలా ఛానల్స్ ఉన్నాయి కదండి, లైక్ ఫ్రీడమ్ అని, డే ట్రేడర్స్ అని, వాళ్ళ ఛానల్స్లో చూసి నేర్చుకోండి ఇది. నెక్స్ట్ ఫుడ్ ఎక్స్పెన్సెస్ అండి. మిల్క్ అండి, మిల్క్కి నెల మాకు 997 రూపీస్ అయ్యింది. ఇంకా ఫ్రూట్స్కి 890 రూపీస్, నాన్ వెజ్కి 915 రూపీస్, గ్రాసరీస్ వెజిటేబుల్స్కి 525 రూపీస్ అయ్యిందండి. ఇంకా అవుట్ సైడ్ ఫుడ్కి 3,170 రూపాయలు అయిపోయింది. చూసారా, ఈ నెల బాగా ఎక్కువ ఖర్చు పెట్టేశామండి ఫుడ్కి, అవుట్ సైడ్ ఫుడ్. ఎందుకంటే మేము లోనావాలా వెళ్ళినప్పుడు బయట టిఫిన్లు, కూరలు ఇవన్నీ తిన్నాం కదండి. సో అలాగా ఈ నెల బయట తినడం వల్ల మాకు ఇంత ఖర్చు అయిపోయింది అనమాట. సో ఫుడ్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి 6,497 రూపాయలు అయితే అయ్యిందండి. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ అండి. ట్రైన్ టికెట్ నర్సాపురం నుంచి వెనక్కి రావడానికి 1,200 అయితే అయ్యింది. ఇంకా ఈ August నెలలో మేము క్యాబుల్స్ మీద బయటకు అవి ఇవి తిరిగాం కదా, దానికి 1,550 రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఇక పెట్రోల్కి వచ్చేసి నాది మా హస్బెండ్ బైక్కి 1,170 రూపాయలు అయితే అయ్యిందనమాట. ట్రాన్స్పోర్టేషన్కి 3,920 రూపాయలు అయితే ఖర్చు అయింది. నెక్స్ట్ పర్సనల్ కేర్ చూద్దామండి. ఇంకా ఎంటర్టైన్మెంటు, మూవీ టికెట్స్, పిల్లల్ని తీసుకుని మూవీకి అయితే వెళ్ళాం కదండి, నరసింహ ఆ మూవీకి, దానికి 830 రూపీస్ అయినాయి. ఇంకా పిల్లలకి ఒలింపియాడ్ బుక్స్ కొన్నాము, కిడ్స్కి కరాటే డ్రెస్సెస్ తీసుకున్నాము, అలాగే పూజ ఐటమ్స్ తీసుకున్నామండి మొన్న వినాయక చవితి అప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఇలాగా వాటికి 955 రూపాయలు అయింది. ఆర్ఓసి గ్రౌండ్ మా హస్బెండ్ జిమ్కి వెళ్తారండి అక్కడ, దానికి 220 రూపీస్ కట్టారు. దేవుడికి పువ్వులు 130 రూపాయలు అయినాయి. ఇంకా ఇతర ఖర్చులు వచ్చేసి 200 రూపీస్ అయితే అయిందనమాట.
సో మొత్తంగా 4,617 రూపాయలు అయితే అయ్యిందండి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఏదో జరిగితే గిఫ్ట్లు అవి తీసుకుని వెళ్తూ ఉంటారు కదా, సో వాటికి 1,740 రూపాయలు అయితే అయ్యిందనమాట. పర్సనల్ కేర్కి ఈ నెల మాకు 6,357 రూపాయలు అయితే అయ్యిందండి. సో టోటల్ ఇవన్నీ కలిపితే ఎంత ఖర్చు అయింది అని అంటే బిల్స్కి వచ్చేసి 22,917, ఫుడ్కి 6,497 రూపీస్, ట్రాన్స్పోర్టేషను, పర్సనల్ కేరు ఇవన్నీ కలిపి మాకు 39,691 రూపాయి అయితే ఖర్చు అయిందండి. 39,691, 39,691 రూపీస్ అయితే అయ్యిందనమాట. నేను ప్రతి నెల బుక్లో ఎంతెంత ఖర్చులు అయ్యింది ఏంటి అన్నది రాసుకుంటూ ఉంటాను కదండి. సో ఈ నెల అయిన ఖర్చుని ముందు నెలతో కంపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో లాస్ట్ 2-3 మంత్స్తో కంపేర్ చేస్తే ఈ నెల మాకు ఖర్చులు చాలా తక్కువైనాయండి. ఎందుకు అంటే ఇది ఆగస్టులో 39,691 అయితే మాకు జూలైలో 54,180 రూపాయలు అయితే అయ్యిందండి జూలైలోని. అలాగే ట్రిప్ బడ్జెట్ మళ్ళీ సెపరేట్గా 5,880 రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇదే కాకుండా మాకు జూన్కి ఎంత అయ్యింది అనుకుంటున్నారు? జూన్ ఇక్కడ రాసుకోలేదు. మేకి వచ్చేసి 37,000 అయ్యిందండి. మేకి 37,000 అంటే ఇంట్లో చాలా తక్కువ టైం ఉన్నాము. మేము ట్రిప్కి వెళ్ళాం కదా, ట్రిప్లో మళ్ళీ 1,30,000 అయితే ఖర్చు పెట్టామన్నమాట. సో ఇలాగా మనము బడ్జెట్ రాసుకున్నాం అనుకోండి, ప్రీవియస్ మంత్స్లో మనం కంపేర్ చేసుకోవచ్చు అనమాట. ఆ నెల ఎంత అయింది, ఈ నెల ఎంత అయింది అని కంపేర్ చేసుకోవచ్చు. ఏప్రిల్లో అయితే 66,000 అయిందండి, 66,165 రూపాయలు అయింది. అలాంటిది ఈ నెల చూసారా 39,000 మాత్రమే అయ్యింది. సో మేము ఈ నెల చాలా వరకు ఖర్చులను అయితే తగ్గించుకున్నట్టే. అయినా కూడా మేము ఈ నెల బయట తిండ్లకే 3,000 ఎక్కువ ఖర్చు అయింది. ఇంకా అది తప్పదండి, బయటికి వెళ్ళినప్పుడు ఖర్చు అవ్వకూడదని తిండి మానేసామనుకో మనం హెల్త్ అన్నది పాడైపోతుంది కదా. సో నేను ఒక్కటే నమ్ముతానండి, మనము మనకు వచ్చిన ఇన్కమ్ని మనము సేవ్ చేసేయాలి సేవ్ చేసేయాలని తిండి తిప్పలు లేకుండా అస్సలు ఉండకూడదు. మనం హెల్తీగా తింటేనే ఇంకా ఎక్కువగా సంపాదించుకోగలుగుతాము. సో నేను తిండి విషయంలో అస్సలు కాంప్రమైజ్ కామండి. నేను మా ఆయన చక్కగా మాకు నచ్చింది వేడివేడిగా కొనుక్కుంటాము, తింటాము. అలాగనేసి నేను జంక్ ఫుడ్లకు అస్సలు వెళ్ళనండి. మీకు తెలుసు నేను ఏది పడితే అది తినను, సెలెక్టివ్గా కొన్ని ఫుడ్లు మాత్రమే తింటాను. అది కూడా వేడివేడిగా మన తినే స్టైల్లో ఉన్న ఫుడ్లు అయితే తింటాను. నూడిల్స్, పాస్తాలు ఇలాంటి టైపు ఫుడ్లు బయట జంక్ ఫుడ్లకి మేము అస్సలు వెళ్ళమన్నమాట. సో మనం ఎంత సంపాదించినా కూడా తినడానికి. సో హెల్తీగా తినాలండి, సేవ్ చేసేయాలనేసి తిండి మానకూడదు. అలాగే మనం సంపాదిస్తున్నాం కదా అనేసి జల్సాగా డబ్బుల్ని కూడా వృధా చేయకూడదు. మన అవసరానికి ఎంత అవసరం అంత ఖర్చు పెట్టుకోవాలి, సేవ్ చేయాలి. ఖర్చు చేయగా మిగిలింది పొదుపు కాదండి, పొదుపు చేయగా మిగిలింది ఖర్చు చేయాలి. సో మీకు వచ్చిన శాలరీని ఫస్ట్ ఖర్చులకి మనం పంచకుండా సేవింగ్కి ఒక 30% సేవింగ్లో పెట్టేసుకుని మిగతాదైతే 70% ఖర్చులు పెట్టుకోవాలన్నమాట. సో మేమైతే ఇదే ఫాలో అవుతామండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము భోజనం చేసేస్తాము. ఇంకా భోజనం చేసిన తర్వాత ఏముంటుంది, గిన్నెలు తోముకోవడం ఇయ్యే కదా. vlog కంటిన్యూ చేస్తాను, ఇంకొక 2-3 మినిట్స్ వస్తుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. Thank you. మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. డిన్నర్ కంప్లీట్ అవ్వగానే నేను గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను. మా వారైతే మార్నింగ్ సీతాఫలాలు అయితే తీసుకొచ్చారని చెప్పాను కదండి. ఎన్ని తినేసామో మాకే తెలీదు. మళ్ళీ అవి నిలవ ఉంటే ఎక్కడైనా పాడైపోతాయేమో ఎందుకు అనేసి చాలా సీతాఫలాలు అయితే తినేసాము. ఇంకా అన్నీ అయితే మిగిలినాయి అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే షానుని మనం చదివిస్తున్నారండి. నాకు ఎడిట్ చేయాల్సిన vlogs 3 అయితే ఉన్నాయి. ఫోన్ కూడా ఖాళీ లేదు. ఫస్ట్ అయితే ఈ వ్లాగ్ ఎడిట్ చేసేసి ఇది పెట్టేస్తానండి. నా ఫోన్లోకి ఆ వీడియోలు ఎక్కించాలి అంటే ఇప్పుడు వరకు షూట్ చేసిన ఫుటేజ్ మొత్తాన్ని ఎడిట్ చేసి డిలీట్ చేసి అప్పుడు ఎక్కించుకోవాలన్నమాట. సో అందుకనేసి ఈ వ్లాగ్ అయితే ముందు పెట్టేస్తున్నానండి. మధ్యలో ఇంకా పెండింగ్ vlogs 2 అయితే ఉన్నాయి. అవి మా వారి ఫోన్లో నుంచి నా ఫోన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నా ఫోన్లో కొన్ని బిట్స్ ఉన్నాయి, అవి ఇవి మెర్జ్ చేసి అయితే ఎడిట్ చేయాలి. సో ఈ నైట్ అంతా ఎడిటింగే చేస్తానండి. ఎందుకంటే రేపు పిల్లలిద్దరికీ స్కూల్ అయితే సెలవండి. మళ్ళీ పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే రేపు నాకు ఎడిటింగ్ అస్సలు కుదరదు. సో ఈ నైట్ 2 అయినా 3 అయినా ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకుని అయితే పడుకుంటాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.